హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. Happy new year. అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. సో డైరెక్ట్ అయితే ఇవ్వలేను కదా, ఇలా వీడియోలో ఇస్తున్నాను అనమాట. హ్యాపీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. And thank you so much అందరూ ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు కూడా. న్యూ ఇయర్ రోజే వీడియో చేస్తున్నాను. సో వీడియో వచ్చేసి చూస్తున్నారు కదా ఏం చూపిస్తున్నాము అనేది. ఫుల్ స్టాక్ అయితే ఉంది. నేను ప్రజెంట్ వేసుకుని కూడా ఉన్నాను. సేమ్ శారీసే తీసుకొచ్చేసాను, ఎంతగానో రిక్వెస్ట్. సో ఫుల్ స్టాక్ అయితే ఉంది. వీటిల్లో మీకు ఏది కావాలి అన్నా, how to order అన్నా సేమ్ ప్రాసెస్ అండి. స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేయండి. సో మీకు పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తారు. అండ్ సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత పేమెంట్ చేసిన రిసీప్ట్ని మాకు వాట్సాప్ పెట్టాల్సి ఉంటుంది. దాంతోపాటు ఫుల్ అడ్రస్ కూడా మెన్షన్ చేయండి. అండ్ ప్యాకెట్ మీకు రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ కూడా చేయండి. ఇన్ కేస్ ఏదన్నా డ్యామేజ్ ఉంటే, లేదు ఏదన్నా ప్రోడక్ట్ రాంగ్ వచ్చినా రిటర్న్ తీసుకుంటాము, లేదు అంటే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్. ఇది ఆర్డర్ ప్రాసెస్ అనమాట. ఫస్ట్ అయితే నేను సారీస్ చూపిస్తాను. అండ్ స్టాక్ కూడా చూడొచ్చు ఎంత స్టాక్ ఉంది అని చెప్పేది. అండ్ స్టాక్ చూడొచ్చు. ఇప్పుడు నేను ఇలా నిలబడితే ఇక్కడ షోల్డర్ దగ్గరకు ఉందా, ఇక్కడ ఉన్నంత స్టాక్ ఏనా. ఇక్కడ నుంచి ఆ రో రో మొత్తం పెట్టేశాను. ఇక్కడ నుంచి ఇదంతా స్టాక్ అండి, కింద వరకు చూడొచ్చు. ఇదంతా ఫుల్ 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 స్టాక్ ఉంది. ఇది మాత్రమే కాదు, ఇంకా స్టాక్ ఉంది మన దగ్గర. కాకపోతే ఏమవుతుందంటే అంత స్టాక్ ఇక్కడ పెట్టాలి అంటే పడిపోతుంది. సో అందుకని ఇంకా వద్దు అని చెప్పట్లేదు. స్టోర్ రూమ్ లో ఉంది, అది కూడా చూపిస్తాను, చూడొచ్చు. స్టాక్ అనేది ఇప్పుడే చూపిస్తాను. రెడీ, ఫస్ట్ నేను స్టాక్ చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇక్కడ స్టోర్ రూమ్ లో ఉన్న స్టాక్, అక్కడ ఎంత స్టాక్ ఉందో అంతే స్టాక్ మనకి ఇక్కడ కూడా ఉందండి. ఫుల్గా స్టాక్ అనేది తెచ్చాను. మళ్ళీ ర్యాక్స్ లో కూడా కొన్ని పెట్టాను. వచ్చేసి నేను జ్యువెలరీ చూపిస్తున్నానండి. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు అనే వాళ్ళు స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. పీస్ అయితే చూపిస్తున్నాను, చూడొచ్చు ఎంత బాగుందో, చాలా ప్రిటీ ఉంది కదా. దానికి తగ్గట్లుగా క్యూట్ ఇయర్ రింగ్స్ అండి. ఇలా వస్తుంది ఇయర్ రింగ్స్ తోటి. Emeralds and rubies and uncut stone అనమాట. స్టోన్ అయితే అచ్చంగా గోల్డ్కి ఎక్కడా తగ్గదు. ఇప్పటికీ దగ్గర దగ్గరగా నేను ఒక 500 to 600 above pieces sale చేస్తున్నానండి. మళ్ళీ restock అవుతూనే ఉన్నాయి, ఫుల్ కాంటాక్ట్ అవుతున్నారు. సో that అందుకనే మళ్ళీ చూపిస్తున్నాను. అచ్చంగా గోల్డ్ ఉంది కదా, సేమ్ యాజ్ it is ఉంది కదా, చూడొచ్చు. Emerald and ruby and uncut stone తోటి ఇలా వస్తుంది. చాలా ఎలిగెంట్ లుక్ ఉంటుంది. ఇక్కడంతా కూడా gold colour chain, back side మనకి రింగ్స్ ఇస్తారు, కొంచెం కింద కూడా పెట్టుకోవచ్చు అనమాట. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చూడొచ్చు ఎలా ఉంది అనేది. చాలా చాలా బాగుంది. కలర్ అయితే మైక్రో పాలిష్ అండి. కలర్ వెళ్తుంది అనే టెన్షన్ అయితే అస్సలు పెట్టుకోవద్దు. రోజుల్లో ఇలాంటివి చాలా చూసుంటాము. మళ్ళీ ఇప్పుడు ఇలాగా కాకపోతే గోల్డ్కి సేమ్ పీస్ చూసి నేను ఇలాగా డిజైన్ చేయించాను. మా అమ్మమ్మకు ఉండే ఇట్లాంటి సేమ్ గోల్డ్ పీస్, దానిని ఇలా డిజైన్ చేయించాను యాంటిక్లో. సో ఎవరికి కావాలి అన్నా ఇలా స్క్రీన్ షాట్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. అండ్ దాంతో పాటుగా బ్లాక్ బీడ్స్ కూడా చూపిస్తున్నాను. ఇలాగా బ్లాక్ బీడ్స్ అనమాట. కొంచెం ట్రెండీ అండ్ డిఫరెంట్ ప్యాటర్న్లో తీసుకొచ్చేసాను. అన్నీ కొంచెం డిఫరెంట్ థీమ్ ఉండాలి. అండ్ నేను తెచ్చేవన్నీ మీరు గమనిస్తుండొచ్చు, ఎక్కువగా గోల్డ్కి రిలేటెడ్గా ఉండేలా తీసుకొస్తాను. గోల్డ్కి రిలేటెడ్గా ఉంటే మనకేంటంటే చూడడానికి లుక్ కూడా బాగుంటుంది కదా, సో అందుకోసం అని చెప్పి లాకెట్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. లాకెట్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. కెంపులు, పచ్చలు అండ్ అన్కట్ స్టోన్తో వస్తుంది మొత్తం కూడా. గోల్డ్ ఫినిషింగ్ అండి. మైక్రో పాలిష్ వెళ్తుంది అనేది అస్సలు టెన్షన్ పెట్టుకోవద్దు. చాలా బాగుంటుంది, ప్రీమియం క్వాలిటీ. నా దగ్గర అయితే ప్రెజెంట్ ఇవి 50 పీసెస్ ఉన్నాయి. ఎందుకంటే బ్లాక్ బీడ్స్ చాలా కాంటాక్ట్ అవుతున్నారు, అందుకని కొంచెం ఎక్కువగానే స్టాక్ అనేది తెచ్చిపెట్టాను. ఇలా వస్తుందన్నమాట లాకెట్ అంతా. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్. బ్యాక్ చూడొచ్చు, ఫ్రంట్ చూడొచ్చు ఎలా ఉంది అనేది ఫినిషింగ్ అంతా కూడా. ఇక్కడ వచ్చి ఎమరాల్ వచ్చింది, ఇక్కడ రూబీ, ఇక్కడ వైట్ స్టోన్, ఇక్కడ వచ్చేసి అన్కట్ స్టోన్ అనమాట. ఇవన్నీ కూడా గోల్డ్ కలర్ బాల్స్. ఇక్కడ ఉన్న ఈ చిన్నది మాత్రం గ్రీన్ కలర్ అండి, అమెరికన్ బీట్ అనమాట. మోనాలిసా బీడ్స్లోనే అమెరికన్ బీడ్స్, ఫుల్ షైనింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. చిన్నవిగా వేసాం. మోనాలిసా బీడ్స్ కంటే కూడా అవి కాస్ట్ ఎక్కువ ఉంటాయి. అండ్ చైన్ మోడల్ కూడా చూడొచ్చు క్లియర్గా స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు ఎలా ఉంది అనేది. చైన్ సౌండ్ అయితే కొంచెం ఎక్కువగా ఉందేమో మేబీ. ఇలా వస్తుంది బ్లాక్ బీడ్స్ తోటి, చాలా చాలా బాగుంటుంది. చైన్ డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి బాల్, ఇక్కడ డిజైన్ చూడొచ్చు, కొంచెం డిఫరెంట్గా తీసుకున్నాను. ఇక్కడ బ్లాక్ బీడ్స్తో తీసుకున్నాను. ఇక్కడ చైన్, ఇదంతా కూడా మా చేతి అల్లకం అండి, కటుతీగ. ఇది కూడా మా హ్యాండ్ వర్కే. ఇక్కడ కూడా చూడొచ్చు. అండ్ ఇవి కూడా చూడొచ్చు. డిజైన్ అయితే ఎంత డిఫరెంట్ తీసుకున్నానో. మైక్రో పాలిష్ కలర్ వెళ్తుంది అనే టెన్షన్ అస్సలు పెట్టుకోవద్దు. ఇలా తీసుకున్నాను. ఇక్కడికి వచ్చేసరికి డిజైన్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది మొత్తం కూడా. మొత్తం డిఫరెంట్ థీమ్తో తీసేసుకున్నాను, ఇలా తీసుకున్నాను మొత్తం కూడా. లెంత్ అయితే ఇప్పుడు ప్రెసెంట్ నేను వేసుకున్నాను కదా, సేమ్ లెంత్ అనేది వస్తుంది, ఈ లెంత్ వస్తుంది. చైన్ అయితే చాలా బాగుంది, బ్లాక్ బీడ్స్ వచ్చేసి ఎలిగెంట్ లుక్ ఉందన్నమాట. చూడొచ్చు, అచ్చంగా గోల్డ్కి అయితే అస్సలు తగ్గదు, ఖచ్చితంగా గోల్డ్ అనే అనుకుంటారు. నేను తెచ్చేవన్నీ కూడా అలానే తెస్తున్నానండి, చెక్ చేసి మరి గోల్డ్లా ఉండాలి, ఖచ్చితంగా గోల్డ్లా ఉండాలి చూడగానే అన్నట్లుగానే ఇలా వస్తుందన్నమాట. సో ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, చూడొచ్చు. అండ్ దీంతో పాటుగా ఇయర్ రింగ్స్ కూడా చూపిస్తున్నాను. జడా కుందన్ ఇయర్ రింగ్స్ అండి. ఈ ear rings cost out side మీరు గమనించవచ్చు, 2000 తక్కువ ఎక్కడా లేదు, స్మాల్ సైజ్ వచ్చినా సరే. కానీ ఇది మీడియం సైజ్ అయ్యి కూడా ప్రైస్ మీరు గమనించవచ్చు, ప్రైస్ రేంజ్ అనేది ఎలా ఉంది అనేది. ఇంకా కలర్ టెన్షన్ అయితే అసలు పెట్టుకోని అవసరం లేదు. లైట్ వెయిట్ ఉంది, మళ్ళీ అలానే హెవీ వెయిట్ అయితే లేదు. ఏడి స్టోను అండ్ జడా కుందన్తో వస్తుంది. ఇక్కడ 2 పీకాక్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. ఎంత ఫినిషింగ్ చూడండి, ఎంత నీట్గా ఉంది ఫినిషింగ్ అనేది. పైన ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఎంత ఫినిషింగ్ చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి మోనాలిసా బీడ్స్ ఇచ్చేసి గుట్టపూసలు అనేది ఇచ్చేస్తున్నాము. బ్యాక్ సైడ్ వచ్చేసి దీనికి పుష్ బ్యాక్ వస్తుందండి, ఇలాగా ఇలా ఉంటుంది. సో ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి లెంత్ కూడా చూడొచ్చు, మనకి ఇంత లెంత్ వస్తుంది. లెంత్ ఇలా ఉంటుంది, మీడియం సైజ్ వస్తుంది, హెవీ అని ఉండదు, అట్లానే స్మాల్ కాదు, మీడియం సైజ్ వస్తుంది. సో ఈ ఇయర్ రింగ్స్ ఎవరికి కావాలి అన్న ఇలా స్క్రీన్ షాట్ చేసి పెట్టారంటే మేము డీటెయిల్స్ ఇచ్చేస్తాము. వచ్చేసి రత్నావళి కలర్ స్క్రీన్ మీద ఖచ్చితంగా మెన్షన్ చేస్తాను. ఎలా ఉంది అనేది బార్డర్ చాలా చాలా బాగుంటుంది మొత్తం. ఇదంతా కూడా వీవింగ్ అండి, అది కూడా క్లియర్గా చూపిస్తాను. ఇలా చూడొచ్చు, శారీ ఇది ఇలా వస్తుంది. బ్యాక్ సైడ్ ఇది శారీకి మొత్తం వీవింగ్ కట్ బూటీ వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూస్తే అర్థమవుతుంది కదా, మొత్తం బార్డర్ కానీ శారీ కానీ మొత్తం వీవింగ్ ఉంటుంది. ఇది బ్యాక్ సైడ్ ఇది ఫ్రంట్ సైడ్ శారీకి ఇలా ఫ్రంట్ సైడ్ వస్తుంది. రత్నావళి కలరు, పై వైపు ఇలా చిన్న బార్డర్తో వచ్చేస్తుంది. అండ్ శారీ అంతా కూడా ఇలా మంచిగా కట్ బూటీతో వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి బార్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంది క్వాలిటీ వైజ్ కానీ ఫుల్ ఫీడ్బ్యాక్ కూడా ఉందండి. వీలైతే ఫీడ్బ్యాక్ కూడా యాడ్ చేస్తాను. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క మోడల్కి తగ్గట్లుగా కొంచెం కొంచెం మోడిఫికేషన్స్ వస్తున్నాయి. పళ్ళు ఇలా ఉందన్నమాట. మొత్తం ఇలా పెద్ద బూటీస్ ఇచ్చేస్తున్నారు పళ్ళు వరకు. కొన్ని ఇట్లా పెద్ద బూటీస్ తోటి శారీ కూడా వచ్చేసింది. అండ్ ఇంకో చిన్నదిగా మళ్ళీ ఇక్కడ కొంచెం హైలైట్ చేశారు, చిన్నదిగా పళ్ళు దగ్గర ఇలా హైలైట్ చేసేసి ఇక్కడ చూడొచ్చు థ్రెడ్ అనేది ఇచ్చేసారు. బ్లౌజ్ చూడొచ్చండి ఎంత పెద్దదిగా ఇచ్చారు అనేది, చాలా పెద్దదిగా ఇచ్చారు బ్లౌజ్ మొత్తం కూడాను. మనకి దగ్గర దగ్గరగా బ్లౌజ్ కూడా చూడొచ్చు, మెజరు ఇలా పెట్టుకుంటే దగ్గర దగ్గరగా ఎంత బ్లౌజ్ వస్తుంది అనేది ఇలా చూడొచ్చు అనమాట. పై వైపు సేమ్ బార్డరు అండ్ కింద వైపు కూడా సేమ్ యాజ్ it is బార్డర్తో ఇచ్చేస్తున్నారు. శారీ కలర్ వచ్చేసి రత్నావళి కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. అందుకని ఇమీడియట్ గా రెండు చూపిస్తున్నాను, గ్రీన్ రత్నావళి ఖచ్చితంగా క్లియర్ గా మెన్షన్ చేస్తాను. ఇది ఒక గ్రీన్, లాస్ట్ టైం వచ్చింది డార్క్ గ్రీన్. ఈ సారీ ఏంటంటే కొంచెం లైట్ గ్రీన్ తెచ్చాను, మరీ డార్క్ గ్రీన్ కాకుండా ఇలా వస్తుంది. శారీ వచ్చేసి కొంచెం వేరియేషన్ పడుతుంది, గ్రీన్ అయితే మాత్రం ఎగ్జాక్ట్ రావట్లేదు, అర్థమవుతుంది. శారీ అయితే సూపర్ ఉంది, చాలా హైలైట్ అవుతుంది లుక్ వచ్చేసి. ఇలా వస్తుంది మనకి శారీ మొత్తం మంచి గ్రీన్, ఎవరు మిస్ చేయొద్దు. చాలా కొంచెం వేరియేషన్ వస్తుంది అనమాట. ఒక్కొక్క ఫోన్ స్క్రీన్ వైజ్ లైట్ రావచ్చు, డార్క్ గా కూడా రావచ్చు అండి. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఇదంతా కూడా పళ్ళు పాట అనమాట. మనకి శారీలో మొత్తం పళ్ళు పాట వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఈ హ్యాంగింగ్స్ అనేది ఇచ్చారు. మొత్తం వీవింగ్ శారీ అండి శారీ అయితే. అండ్ బ్లౌజ్ కూడా అన్నిటికీ ఇలానే పెద్ద బ్లౌజ్ ఇచ్చున్నారు, చాలా పెద్దదిగా ఇచ్చున్నారు. మంచిగా ఎల్బో హ్యాండ్స్ పెట్టేసి డిజైన్ చేసుకోవచ్చు. అండ్ ఓవరాల్ గా శారీ లుక్ వచ్చేసి చూడొచ్చు ఎలా ఉంది అనేది. కాస్ట్ కూడా మీరు కంపేర్ చేసి చూడొచ్చు అండి. జస్ట్ 799 shipping free అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్, మెజంతా కలర్, బచ్చల పండు కలర్ అని కూడా అంటారు, ఇంకొకటి ఏదో సంథింగ్ అంటారంటండి. వైన్ ఇది వచ్చేసి శారీ మొత్తం టోటల్ అన్ని ఒకే విధంగా ఇలానే వీవింగ్ బార్డర్ తో వస్తుంది. శారీ మొత్తం వీవింగ్ తో ఉంటుంది. కలర్ ఇలా వస్తుంది. స్మాల్ స్మాల్ చేంజెస్ రావచ్చండి బుటీస్ లో, చిన్న చిన్న డిఫరెన్సెస్ అనేది. ఇది పళ్ళు పార్ట్ అనమాట. పళ్ళు మొత్తం మనకి ఇలా వస్తుంది. మొత్తం టోటల్ పళ్ళు అంతా ఇలా వస్తుంది. పళ్ళుకి ఇలాగా హ్యాంగింగ్స్ అనేది ఇచ్చున్నారు, థ్రెడ్ హ్యాంగింగ్స్ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ బ్లౌజ్ కి వచ్చేసి మనకి ఇలా ఇచ్చున్నారు, చాలా పెద్దదిగా ఇచ్చున్నారు అనమాట బ్లౌజ్ పీస్ వచ్చేసి. శారీ చూడొచ్చండి, లుక్ ఓవరాల్ ఎలా ఉంది అనేది చాలా చాలా బాగుంది, చాలా హైలైట్ అవుతుంది అనమాట. వైన్ కలర్ వచ్చేసి చాలా ఎలిగెంట్ లుక్ ఉంది. అన్నిటికీ బార్డర్ కానీ శారీ కానీ అంత ఓవరాల్ గా అయితే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్ అండి. చాలా వరకు రిక్వెస్ట్ రెడ్ కలర్ కావాలి అని చెప్పి ముందుగానే ప్రీ బుకింగ్స్ కూడా తీసుకున్నారండి. 30, 50 శారీస్ కొంతమంది షాప్స్ లో కావాలని చెప్పి షాప్స్ లోకి అయితే ఇవి బల్క్ బల్క్గా పంపిస్తున్నానండి ఆల్ కలర్స్. ఒక్కొక్కరు వచ్చేసి ఒక్కొక్క రంగులోనే, అంటే ఈచ్ వన్ కలర్లోనే 20-30 శారీస్ అలాగా, అంటే ఒకటే బేల్లో 150 శారీస్ అలా కూడా చాలా మంది పర్చేస్ చేశారు. షాప్స్లో మాకు సేల్కి కావాలి అండి అని, అలా సేల్కి కావాలి అన్న మేము ఇస్తామన్నమాట. మీకు కావాలి అంటే కాంటాక్ట్ అవ్వచ్చు. చాలా చాలా కాంటాక్ట్ అయ్యారు. సో అందుకని మళ్ళీ వీడియో చేయడం కుదరలేదు. మెయిన్ షాప్స్ వాళ్ళందరికీ ముందుగా ఫ్రీ బుకింగ్ తీసుకున్నాను. ముందుగా వాళ్ళకి ఇచ్చిన తర్వాత మాత్రమే మళ్ళీ నేను ఇక్కడ డిస్ప్లే పెట్టి వీడియో చేయగలుగుతున్నాను. మొత్తం శారీ అంతా ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది. ఈ రోజు న్యూ ఇయర్ అండి, ఈ రోజు చేస్తున్నాను. టుమారో వీడియో రావచ్చు మాక్సిమం, రేపు వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. సేమ్ యాజ్ it is దీనికి కూడా పళ్ళు చూడొచ్చు, ఇలా వస్తుంది పళ్ళు మొత్తం యాజ్ it is మొత్తం. ఏదో చిన్న చిన్న మోడిఫికేషన్స్ వస్తాయండి బుటీస్లో, ఏదైనా పెద్దది కానీ చిన్నది కానీ ఎట్లాగా మోడిఫికేషన్స్ రావచ్చు. అండ్ ఇలా వస్తుంది పళ్ళు దగ్గర చిన్న ఫ్రిల్ మొత్తం కూడా ఇలా వస్తుంది, థ్రెడ్ కుచ్చులు వచ్చేస్తాయి అన్నమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. బ్లౌజ్ చాలా పెద్దదిగా ఇచ్చున్నారు. శారీ కూడా లైట్ వెయిట్ ఉంది, వేసుకోవడానికి చాలా కన్వీనియంట్ ఉందండి. చాలా ఈజీ క్యారింగ్. చూస్తున్నారు కదా, చాలా బాగుంది, రిచ్ లుక్ తో వస్తుంది, చాలా గ్రాండ్ ఉంటుంది అనమాట శారీ అయితే. అండ్ శారీ ఇలా చూడొచ్చు, సింగిల్ పిన్ లో కూడా ఎలా లుక్ ఉంది అనేది. సింగిల్ పిన్ అయినా బాగుంది, ప్లీట్స్ అయినా చాలా బాగుంది శారీ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్. ప్రతి కలర్ నేనైతే స్క్రీన్ మీద కలర్ మెన్షన్ చేస్తాను, ఈజీగా ఉంటుంది కలర్స్ అయితే మీకు కూడా. శారీ మొత్తం ఓవరాల్గా ఇలా వస్తుంది. శారీ టోటల్గా అయితే మొత్తం వీవింగ్ అండి. శారీస్ అన్నీ కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంది, లైట్ వెయిట్ ఉంది. క్లాత్ వచ్చేసి జార్జెట్ క్లాత్, బెనారస్ జార్జెట్ అంటాము. డిజైన్ అయితే బెనారస్ డిజైన్, క్లాత్ అయితే జార్జెట్ క్లాత్ అండి. పళ్ళు అయితే ఇలా వస్తుంది మనకి మొత్తం. అండ్ శారీ అయితే ఇలా ఉంటుంది, చాలా హై లుక్ వస్తుంది శారీ వచ్చేసి. అండ్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది బ్లౌజ్ అయితే, హెవీ ఉంటుంది, మంచిగా పెద్దదిగా ఇచ్చున్నారు. సో చూసారు కదా ఈ రోజు వీడియోలోని కలెక్షన్. వీటిలో మీకు ఏది కావాలి అన్నా, how to order అన్నా సేమ్ ప్రాసెస్, స్క్రీన్ మీద ఉండే వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.